హాయ్ అండి, welcome to Laxmikala world. Bhuvanagiri దగ్గర ఉన్న స్వర్ణగిరికి వచ్చాము. కార్లు చూడండి, ఎన్ని కార్లు ఉన్నాయో. రోడ్డు నుంచి స్టార్ట్ చేస్తే గుడి వరకు కూడా కార్లు లైన్గా ఉన్నాయి. గుడి నుంచి మళ్ళీ బయటికి వెళ్ళిపోయే ప్లేస్ వరకు కార్లే. జనజాతర సాగుతున్నది.
అవును, నిజమే అది.
స్వర్ణగిరి ఆర్చ్.
ఎఫెక్ట్.
జనాలు చాలా ఉన్నారు. గుడి గోపురాలు అద్భుతంగా ఉన్నవి. వెంకటేశ్వర స్వామి దర్శనానికి 2 గంటల టైం పట్టింది. ఇవి వెంకటేశ్వర స్వామి పాదాలు. దూరంగా ఆంజనేయ స్వామి.
జై శ్రీమన్నారాయణ.
ఈ జనంలో తప్పిపోయిన వాళ్ళను అనౌన్స్మెంట్ చేస్తున్నారు.
మీ అబ్బాయి
అంతమంది ఉన్నారు టెంపుల్లో.
ఆంజనేయ స్వామి గుడి వద్ద మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎక్కడున్నా సరే, ఒంటి గంటన్నా సరే, ఆంజనేయ స్వామి గుడి వద్ద మీకోసం ఎదురు చూస్తున్న మీ అబ్బాయి నాగేష్ గారిని కలవండి. జై శ్రీమన్నారాయణ.
అతిపెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం అద్భుతంగా ఉంది. Please like, subscribe, share చేయండి. ఇక్కడ పెద్ద గంట ఉంది, దాన్ని కొడుతున్నారు.
వెంకటేశ్వర స్వామి, విష్ణుమూర్తి నీళ్ళల్లో శేషపాన్పుమై పడుకొని ఉన్నాడు. ఇసుక వేస్తే రాలనంత జనాలు ఉన్నారు.
ఈ నుంచి పోరాదు, కింది నుంచి అటు నుంచి ఉంది.
నైట్ లైటింగ్స్తో సూపర్గా ఉంది టెంపుల్.
మా మనవరాళ్ళకు మనవాళ్ళకు చూపిస్తా.
డైరెక్ట్.
కిందికి పోయినాం కదా.
పాదాల కాడ ఇందాక కానీ లేక ఆడ కొబ్బరికాయ కొట్టేది. బరువు.